శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షిలో తెలుగుదేశం అభ్యర్థి బాలకృష్ణ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. తెదేపా ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరించారు. జగన్ ప్రభుత్వంలో యువత వలసలు వెళ్లాల్సిన దుస్థితి నెలకొందని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని భరోసా ఇచ్చారు.
మళ్ళీ తెలుగుదేశం అధికారంలోకి రాగానే ముందుగా అంబేద్కర్ విదేశీ విద్య పేరు మార్చేశాడు. అంబేద్కర్ గారి పేరు తీసేసి జగన్ విదేశీ విద్యను పెట్టుకున్నాడు. ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ తో దాని ద్వారా రుణాలు ఇప్పిస్తానని తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ యొక్క బెస్ట్ అవైలబుల్ స్టడీస్ యువతకు అందేలా చూస్తాం తప్పకుండా. అలాగే పేద రైతు కుటుంబాలకి 2 ఎకరాలు కొనుగోలు భూమిని అందజేస్తామని తెలియజేసుకుంటున్నాను. కానీ పరిశ్రమలు రాక, ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రాలకు వెళ్లిపోయి వలసపోయే పరిస్థితి, గంజాయి అలాగే ట్రక్కులకి బానిసలు చేసే వాడిని వాడికి ఇచ్చిన మాటను తప్పిన మోసగాడు ఈ జగన్. చాలా మందికి మీలో మొదటిసారి ఇప్పుడు ఓటు వేసే హక్కు వచ్చింది. మీ యొక్క స్వలాభాల కోసం, మీ యొక్క స్వార్థాల కోసం దాన్ని వినియోగించకుండా ఉరకలెత్తుతున్న ఉత్సాహంతో ప్రజాస్వామ్యాన్ని నడిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ మీ అందరికీ ప్రాధేయపడుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.